నమస్కారం, ఎల్జేసీ టీవీ న్యూస్ కి స్వాగతం. అఖిల భారత మాల సంఘాల జేఏసీ కార్యనిర్వాహక సమావేశం విజయవాడ గాంధీనగర్ లో ఒక హోటల్లో జరిగింది. ఈ కార్యక్రమంలో అఖిల భారత మాల సంఘాల జేఏసీ కార్యవర్గ ఎన్నిక మరియు నియామక పత్రాలు జారీ చేయడం జరిగింది. అఖిల భారత మాల సంఘాల జేఏసీ చైర్మన్ డాక్టర్ ఉప్పులేటి దేవి ప్రసాద్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, SC వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధమని, దళితుల హక్కుల అణచివేతను ఎదుర్కొనేందుకు కార్యాచరణ రూపొందించడం జరిగిందని, మాలల హక్కులను కాపాడుకునేందుకు అఖిల భారత మాల సంఘాల జేఏసీ కృషి చేస్తుంది అని తెలిపారు. SC వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధమని, న్యాయ విరుద్ధమని, సామాజిక విరుద్ధమని ఇప్పటికే న్యాయ పోరాటం మొదలు పెట్టామని, డిసెంబర్ పదిహేనున గుంటూరు జిల్లా నల్లపాడులో మాలల మహాగర్జన కార్యక్రమంలో లక్షలాది మాలలు హాజరై SC వర్గీకరణను వ్యతిరేకించిన రాష్ట్ర ప్రభుత్వం SC వర్గీకరణ ప్రయత్నాన్ని మానుకోవాలని, లేనిచో మాలలు క్షేత్ర స్థాయిలో ఉద్యమించడానికి అఖిల భారత మాల సంఘాల జేఏసీ ఉద్యమిస్తోంది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో జేఏసీ వైస్ చైర్మన్ గుర్రం రామారావు, మహిళా అధ్యక్షురాలు నాగమల్లేశ్వరి, ఇలా రాష్ట్ర నాయకులు, జిల్లాల నుండి నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు అఖిల భారత మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో కార్యనిర్వాహక సమావేశం నిర్వహించాం. ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ ఈ యొక్క అఖిల భారత మాల సంఘాల జేఏసీ మరి కార్యవర్గాన్ని ఎన్నుకోవటం, వాళ్ళకి నియామక పత్రాలు అందజేయటం. ఎందుకంటే దీన్ని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో మండల లెవెల్ వరకు తీసుకెళ్ళాలి. రాష్ట్ర రాష్ట్ర కమిటీలు, జిల్లా కమిటీలు, మండల కమిటీలు, అలాగే అర్బన్ కమిటీలు వేయాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడంతా కూడా కూడుకుని ఉన్నాం. ఇప్పుడు ఆల్మోస్ట్ తయారైపోయినాయి నియామకాలు, ఇస్తాం వాళ్ళకి ఇప్పుడు పత్రాలు. కానీ అదొక ఎజెండాలో మొట్టమొదటి భాగం. ఎందుకంటే ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ అనేది మాకు అవసరం. సో ఈ ఆర్గనైజేషన్ కనుక ప్రతి ఒక్క మండలంలో మాకుంటే మేము ఏ కార్యక్రమం చేసినా విజయవంతంగా ముందుకు తీసుకెళ్ళటానికి మరి వీలుగా ఉంటుందనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టాం. కాబట్టి దీనికి అందరూ కూడా హాజరయ్యారు. రాష్ట్రం నలుమూలల నుంచి, అనేక జిల్లాల నుంచి మరి అనేక మంది నాయకులు ఈ సమావేశంలో పాల్గొని ప్రసంగించారు. వాళ్ళందరికీ మా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎంతో వ్యయ ప్రయాసలకు వచ్చి ఆదివారం అయినప్పటికీ కూడా ఈ సమావేశంలో పాల్గొని వాళ్ళ యొక్క అమూల్యమైనటువంటి సందేశాలని మనకి ఇచ్చారు. కాబట్టి ఈ యొక్క సమావేశం అనంతరం అధిక నియామక పత్రాలు జారీ చేయటం జరుగుతుంది. అది ఒక ప్రథమ ఎజెండా. అంటే వర్గీకరణ మరి క్రీమీ లేయర్ అనేటటువంటిది సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ లో ఆగస్ట్ ఫస్ట్ వచ్చినటువంటి జడ్జిమెంట్ లో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, తెలుగు మన తెలంగాణ ప్రభుత్వం కూడా వర్గీకరణ చేయాలనే ఉద్దేశంతో అడుగులు ముందుకేస్తున్న విషయం మీకు అందరికీ తెలిసిందే. దీని మీద కమిషన్లు వేశారు. మరి అలాగే డేటా కరెక్షన్ చేస్తున్నారా అని చెప్పి అంటున్నారు. కానీ ఇవన్నింటిలో కూడా లోపాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇవి చెల్లదు, వర్గీకరణ చెల్లదు, ఇది రాజ్యాంగబద్ధం కాదు అని చెప్పి మేము చెప్తున్నాం. సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఈవి చెన్నయ్య కేసులో మరి ఉన్నటువంటి ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారంగా ఉన్నటువంటి కులాలను వర్గీకరణ చేయకూడదని ఆ కేసులో చెప్తే, మరి ఇప్పుడు ఉన్నటువంటి జడ్జీలు చేయొచ్చు అని చెప్పి చెప్తున్నారు. అదే రాష్ట్రాలకు అధికారం ఉంది కాబట్టి చెయ్యండి అని ఏం చెప్పలేదు వాళ్ళు. చెయ్యండి కాదు కదా, మ్యాండేటరీ ఏం కాదు. కాకపోతే చేసుకునే అధికారం రాష్ట్రాలకి ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ అది కూడా తప్పే. ఎందుకంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఈవి చిన్నయ్య గారి కేసులో అన్ని అంశాలని చాలా మరి కూలంకషంగా చర్చించిన మీదటే తీర్పు ఇచ్చారు. అది మాకు ఆమోదయోగ్యం. కానీ ఈ తీర్పులో సరిగా జరగలేదు, ఇది మాకు ఆమోదయోగ్యం కాదు. దీని మీద మళ్ళీ ఫర్దర్ అప్పీల్కి వెళ్తాం. కాబట్టి ఇది ఫైనల్ జడ్జిమెంట్ ఏమి కాదు, ఫుల్ బెంచ్కి రిఫర్ చేయాలి. మరి రేపు చట్టం చేస్తే దానికి ఛాలెంజ్ చేస్తాం. చేయకముందే ఇప్పుడు ఛాలెంజ్ చేశాం. ఆర్ఆర్ మిశ్రా కమిషన్ నియామకమే చెల్లదని చెప్పి హైకోర్టులో రిట్ వేశాం. అలాగే సోషల్ ఆడిట్కి ఇచ్చినటువంటి డేటా ఏదైతే అప్లోడ్ చేశారో ఆ అప్లోడ్ చేసినటువంటి డేటాలో తప్పులు తడక అని చెప్పి మేమంతా కూడా ఆల్రెడీ మరి కేసు వేయడం జరిగింది. ఈ కేసు విచారణకు వస్తుంది, ఇంకొక వారంలో వస్తుంది. ఆల్రెడీ రెండు మూడు సార్లు అడ్జర్న్మెంట్ అయింది, మళ్ళీ విచారణకు వస్తుంది. ఈ డేటా ఎలా తీశారు? మీరేమన్నా డోర్ టు డోర్ వెళ్ళి సర్వే చేశారా? మీ కులం ఏంటని అడిగారా? మీ కుల ధృవీకరణ పత్రాలను చూశారా? ఏమీ లేకుండా వీడు క్రిస్టియను, వాడు హిందూ, వాడు మాల కాదు, వీడు మాదిగ, లేదా అట్లా మాలల్ని మాదిగలుగా, కమ్మ వాళ్ళ మాదిగలుగా, బీసీలని మాదిగలుగా, మాదిగ జనాభా పెంచి మాదిగలకి ఎక్కువ పర్సంటేజ్ ఆఫ్ రిజర్వేషన్ ఇవ్వాలనే దుర్ దురుద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం అన్ని తప్పులు చేస్తుంది. కాబట్టి మేము చూస్తూ ఊరుకోలేము. కాబట్టి దీని మీద కేసులు వేసాం. ఈ యొక్క సర్వే చెల్లదు, ఈ డేటా ప్రకారంగా రిజర్వేషన్ చేయటం, వర్గీకరణ చేయటం కుదరదు. అసలు వర్గీకరణే కుదరదు. ఎందుకంటే వర్గీకరణ మేము వ్యతిరేకిస్తున్నాం. అంబేద్కర్ గారు పెట్టినటువంటి ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ షెడ్యూల్లో ఉన్నటువంటి ఉమ్మడి వాటా మాత్రమే మాకు ఆమోదయోగ్యం, విభజన కుదరదు. నిలువున ఏబిసిడీలుగా విభజించడానికి రాజ్యాంగం ఒప్పుకోదు. సపోజ్ నాకు పదిహేను శాతం రిజర్వేషన్ ఉంది రాజ్యాంగం ప్రకారంగా, మీరు దాన్ని ఐదు శాతం ఆరు శాతం తగ్గిస్తే నా రాజ్యాంగ హక్కును మీరు తగ్గించట్లేదా? నేను కోల్పోవట్లేదు రాజ్యాంగ హక్కుని. అందుకే మేము రాజ్యాంగ విరుద్ధం అంటున్నాం. మేము దీన్ని ఏ మాదిగలకి వ్యతిరేకం కాదు, మాదిగలకు కూడా నష్టమే. మాదిగలు పదిహేను శాతం ఉంటే పదిహేను శాతం వాళ్ళు కూడా పోటీ పడవచ్చు కదా.
మాదిగలకు మళ్ళీ ఐదు ఆరు శాతం ఇస్తే మరి వాళ్ళు నష్టపోతారు కదా. పైగా పైగా యాభై తొమ్మిది కులాలను, మాలా మాదిగలు ఒకటి ఇష్యూవే కాదు, యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి. కనీసం వన్ పర్సెంట్ పాపులేషన్ లేని కులాలు బోల్డు ఉన్నాయి. వాళ్ళకి పదిహేను శాతం రిజర్వేషన్ ఉంది, వాళ్ళకి అవకాశం ఉంది పదిహేను శాతంలో ఉద్యోగం కొట్టుకోవడానికి. నువ్వు అవి తీసేసి వాళ్ళకి వన్ పర్సెంట్ హాఫ్ పర్సెంట్ ఇస్తే వాడికి రాజ్యాంగం కోల్పోతున్నాడు కదా. వాడు యాభై తొమ్మిది కులాలకి ఇది ఆమోదయోగ్యం కాదు. మందా కృష్ణ తప్పుడు వాదన చేస్తున్నాడు. మందా కృష్ణ చేసేదంతా కూడా రాజ్యాంగ విరుద్ధం. నువ్వు ఎవరినో.